ఒకటే అని చెప్పారు కాబట్టి మనం ఇట్లున్నాం.
ఒకటే.
కానీ అదే వాళ్ళు కూడా పాటిస్తే మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు.
మనకి ఇబ్బంది లేదు. మనకి ఇబ్బంది లేదు.
ఏమి ప్రాబ్లమ్.
నేను నిన్ను గౌరవిస్తా, నీ దేవుణ్ణి గౌరవిస్తా,
అవును.
అవునండి.
అవును.
నువ్వు నన్ను గౌరవించు, నా దేవుణ్ణి గౌరవించు, అప్పటి వరకు నాకు ప్రాబ్లం లేదు.
అవును.
అవును.
ఎప్పుడైతే నువ్వు నా దేవుని మీదికి మాట్లాడుతున్నప్పుడు కథలు పడుతుంటావో బరాబర్ మనకు ప్రాబ్లం అవుతుంది.
అవును.
ప్రాబ్లం కావాలి కూడా.
అవును. అవునవును.
అవునండి.
స్టిల్ మనకు ప్రాబ్లం అవుతున్నదని మనలాంటి వాళ్ళు మాట్లాడుతుంటే కొంతమంది మనోళ్ళే మనకు కొన్ని ముద్రలు వేస్తున్నారు.
అవును. చేస్తున్నారు.
హ్మ్.
కొందరు ముద్రలు వేస్తారు, కొంతమంది ఎటు పడితే అటు తిట్టేటోళ్ళు కూడా మన వాళ్ళే ఉన్నారు, ఎక్కువ మన వాళ్ళే తిడతారు.
ఉన్నారు మనవాళ్ళే సార్. వాళ్ళు వేరే ప్రయోజనాలు ఆశించి అలా మాట్లాడుతున్నారు.
కానీ వీడికి అర్థం కాదు వాడు ఎందుకు పోతున్నారు.
అవును. అవును.
కొన్ని కన్వర్ట్ అయినోడికి కూడా విషయం తెలియదు.
అవును.
అవునండి. అవును.
తెలీదండి. తెలీదండి.
కన్వర్ట్ అయినోడికి కూడా వాడు గొర్రె అయిపోతున్నాడు అనే విషయం వాడికి అర్థం కాదు.
హ్మ్. అవునవును.
ఎప్పుడు గొర్రె కషాయాన్ని నమ్ముతుందని సామెత ఉట్టిగా లేదు.
అవును. ఆ!
ఎందుకు వీడు వాడిని ఎందుకు నమ్ముతాడు, ఎప్పుడు అర్థమవుతుంది వీనికి?
అవునా? అవును. అంతా అయిపోయాకే తెలుస్తదండి.
మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు ఏం చేయలేడు వాడు.
ఏముంటదండి? ఏముండదు.
అట్లా ఎన్నో కథలు రోజు టీవీలలో పేపర్లలో ఎన్ని వస్తలేవు.
అవును.
వాటిని చూపించి చెప్పినా కూడా వీళ్ళ నంబర్.
ఎన్ని చూస్తున్నారు సార్. ఆయ్.
లవ్ జిహాద్ అనే కార్యక్రమం ఎంత ఘోరం అండి,
అవును. చాలా ఘోరం కదండీ మరది.
ఎంత ఘోరం అది.
హ్మ్.
ఎన్ని జరుగుతున్నాయండి. ఎక్కడో చోట అలా జరుగుతూనే ఉంటున్నాయి సార్.
జరుగుతూనే ఉంటున్నాయి సార్. మన కాకినాడలో కూడా చాలా జరుగుతున్నాయి సార్. మన కాకినాడ అంటే మాకు దగ్గర ఇక్కడ అంత ఎక్కువ లేని ఏరియాలో కూడా అలా జరుగుతాయంటే మరి హైదరాబాద్ లాంటి ఏరియాలో ఎలా ఉంటుంది సార్?
దగ్గర. ఆ! ఎంత
ఈరోజు నిజంగా ఈరోజు నాకు ఒక ఫ్రెండ్ దాదాపు మా ఆంధ్ర గురించి అనమాట, ఆంధ్ర ఇక్కడ నుంచే ఫ్రెండ్ నాకు ఒక 10 మెసేజ్లు, మెసేజ్ల మీద మెసేజ్, మెసేజ్ మీద మెసేజ్ పెడుతున్నాడు.
ఆయ్.
ఒక బిజినెస్ మ్యాన్ అనమాట.
ఆయ్.
అలాగనే సారీ అమ్మ నువ్వు బిజీగా ఉన్నట్టున్నావు కానీ నాకు అవ్వట్లేదు, ఏం చేయాలో తెలియక నేను ఏం చేయలేను, బట్ నీలాంటి వాడికి విషయం తెలిస్తే నువ్వు ఏదైనా చేయగలుగుతావు అని నీకు పంపుతున్నా, ఏమనుకోకు అని మీకు మెసేజ్ చూపిస్తా తర్వాత.
ఓకే. ఆ! హ్మ్. ఆయ్.
ఏం లేదు, నేను మొన్న ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే క్రిస్టియన్స్ విలేజ్ అంట, విలేజ్ పేరే మన
వాహ్!
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో.
సూపరు.
హ్మ్.
ఆ! ఆ!
అక్కడ ఒకటే ఒక దేవాలయం ఉంది, దాంట్లో ఒక ప్రధాన అర్చకుడు ఉన్నాడు, అతనికి ఒక సహాయకుడు
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఉన్నాడు. పక్కన దాదాపుగా ఏ గల్లీకి వెళ్తే ఆ గల్లీలో చర్చిలు ఉన్నాయంట.
ఓకే. హ్మ్.
ప్రతి చర్చు ఫుల్.
హ్మ్.
వీళ్ళు వెళ్ళిన దేవాలయంలో వీళ్ళు తప్ప ఇంకెవరు లేరు.
ఎవరు లేరు.
హుహుహు.
మనం ఎక్కడ ఉంటున్నామో మేము వాటన్నింటిని చూసినప్పుడు మాకు ఏం చేయాలో అర్థమవుతలేదు అని చెప్పేసి ఆయన మెసేజ్ చేసింది నాకు.
మెసేజ్ పెట్టారు.
లేదు నీకు పలానా దగ్గరకు వచ్చినా ఖచ్చితంగా మనం చూద్దాము, తర్వాత నేను కాల్ చేస్తా అని చెప్పి పెట్టేసిన ఆయనతోటి.
అవును.
అట్లాంటి ఒక దగ్గర కాదండి, అనేక. ఇప్పుడు నిజంగా నాకు చాలా ఎంత ఆనందంగా అనిపిస్తున్నదంటే ఇక్కడికి మీతో మాట్లాడడం.
<chuckles> అవును.
ఎందుకంటే మనలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు మనకు దొరకడం నిజంగా చాలా తక్కువ అయిపోయింది ఈ రోజులలో.
ఆ! చాలా సార్. ఆ కనెక్టివిటీ ఎంతో మనకు బలం చేకూరుతదండి మనకి.
ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఒక మాట ఇట్లాంటి మాట మాట్లాడుతుంటే ఫస్ట్ ఏంటంటే వాడికి అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళని తప్పు అని నేను అనలేను.
అవును.
అవును.
ఎందుకంటే ఆల్రెడీ మనకున్నటువంటి ఫ్యామిలీ సమస్యలు ఉంటాయి, ఇంట్లో పెళ్ళాము, పిల్లలు, అమ్మా నాన్న, వాళ్ళ చదువులు, మన జీతము, వాళ్ళకి ఇచ్చే ఈ వ్యవస్థ అంతా ఎట్లాగో రొటీన్
అవును. అవును. అవును.
లైఫ్.
దాంట్లో మనం కొట్టుకొని చస్తా ఉంటాం.
అవును.
ఇంత కొట్టుకొని చస్తా ఉంటే ఇంత స్ట్రెస్ నేను తీసుకుంటున్నప్పుడు నాకు ఖాళీగా ఉన్న టైంలో ఏ జబర్దస్త్ కామెడీయో లేకపోతే ఏ సినిమానో కావాలి. కానీ మళ్ళీ నా దేశంలో ఈ అన్యాయం జరుగుతున్నది అనుకుంటే మళ్ళీ వీడు వస్తాడు నా ఫోన్లకు, నాలంటోడు మళ్ళీ ఆ ఫోన్లోకి వచ్చి
అవును. అవును.
అవునండి. అవును.
ఈ దేశంలో ఇంత జరుగుతున్నది, నువ్వు బయటకు రావాలి, నువ్వు చేయాలి అని మాట్లాడితే నాకు ఎందుకు అనుకోవడంలో తప్పు లేదంట నేను.
అవును. <laughs>
ఇప్పుడు నేను ఆలోచించినంత మాత్రాన మీరు అందరూ వచ్చి ఆలోచించాల్సిన అవసరం
అలా
ఆలోచించాలని
లేదు.
ఆలోచించాలని లేదు లేదు.
లేదండి.
కానీ ఆలోచించాల్సిన బాధ్యత మనది అంటున్నాను.
అవును.
ఎందుకు బాధ్యత అంటే, ఎప్పుడైతే నువ్వు నీ కొడుకు కూతురు బాగుండాలనుకుంటున్నావు, ఎందుకు అనుకుంటున్నావు? నాకు పుట్టిరు కాబట్టి, నాకు పుట్టిరు కాబట్టి వాళ్ళు బాగుండాలి.
అవును. అవునవును.
ఎంతవరకు బాగుండాలి? నువ్వు ఉన్నంత మట్టుకు వాళ్ళని చూసుకుంటావు పోని. మరి నువ్వు పోయిన తర్వాత వాళ్ళకు కొడుకు కూతురు పుడతారు కదా, వాళ్ళు కూడా బాగుండాలి కదా.
తర్వాత
మరి వాళ్ళు బాగుండాలంటే ఇప్పుడు ఏం బాగుండాలి?
బాగుండాలంటే ఇప్పుడు నుంచి మనం కాపాడాలండి.
యెస్. యెస్.
ఇప్పుడేంటి మనం కాపాడాలి కదండీ! ఇది.
ఇప్పుడు ఏం దేన్ని కాపాడితే వాళ్ళు బాగుంటారు?
ధర్మాన్ని నిలబడాలి. అవును సార్. అంతే కదా! ధర్మాన్ని కాపాడాలి.
ధర్మాన్ని కాపాడితే నీ కొడుకులు బాగుంటారు, వాళ్ళ కొడుకులు బాగుంటారు, ఆ తర్వాత వచ్చే వాళ్ళ కొడుకులు కూడా బాగుంటారు.
కాపాడితేనే చచ్చేటప్పుడు హాయిగా ఉంటాడండి.
అది కదా మనం చెప్పాల్సింది.
<laughs> అవును సార్.
అందుకోసం మనం బాధ్యత తీసుకోవాలి.
అవునండి. అవును.
అవును సార్.
కేవలం అందుకోసం మనం అనుకున్నాం.
కానీ మతం అనేది ఒక రకంగా మన నేషనలిస్ట్ భావజాలాన్ని అసలు మన దేశం అనేది దేశభక్తిని కోల్పోయేలా చేస్తున్నారు సార్. మిగతా మతాలు.
అది అది ఖచ్చితంగా ప్రమాదమేనండి.
అది చాలా ప్రమాదం మనకి.
నువ్వు ఎక్కడైతే ఉంటున్నావో, ఏ మట్టి నీకు నీకు మట్టి మనకు భిక్షిచ్చినట్టే కదా.
దేవు
ఈ
అవునండి.
అవును.
జన్మను భిక్షిచ్చింది మనకు మట్టి.
అవును.
అవునండి. అవును.
ఏది తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే ఆ మాటలు మాట్లాడతారు కదా, అట్లాంటి మాటలు ఏవి?
రొమ్ము గుద్దినట్టండి. అవును సార్.
ఇప్పుడు ఈ తల్లి
ఈ ఈ ఈ భారతదేశంలో సార్వాకులు లాంటోళ్ళు కూడా చాలా మందున్నారు. కానీ ఆళ్ళెప్పుడూ దేశభక్తి వాళ్ళకి పూర్తి దేశభక్తులు కదండీ వాళ్ళందరూ కూడా.
అంతే కదండి.
అంతే తప్ప వ్యతిరేకించేవారు. కానీ ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఈ దేశాన్ని మనది కాదు. ఇప్పుడు చూడండి లేకపోతే దక్షిణ భారతదేశం, సౌత్ ఇండియా, నార్త్ ఇండియా అంటారు.
వాడు ఒకడు సౌత్ ఇండియా అంటాడు, ఒకడు నార్త్ ఇండియా అంటాడు, ఒకడు ఇక్కడనే ఉండి పాకిస్తాన్ జిందాబాద్ అంటాడు,
నార్త్ ఇండియా ఇవన్నీ ఎంత ప్రమాదం దీనివల్ల.
పాకిస్తాన్ చెందామంటే క్రిస్టియన్ దేశం కింద మాకు ఇచ్చేయండి
<laughs>
మాకు ఒక పీస్ ఇచ్చేయండి అంటాడు.
అని ఒకడు అంటాడు. ఆ! పీస్ ఇచ్చేయండి అంటాడు.
ఏ పీస్ ఇచ్చాడా పిచ్చ
ఎలా ఉందండి? అసలైన పీస్ తీసేస్తే అందులోంచి ఆడిలోంచి ఒక పీస్ తీసేస్తే.
అది. అందుకోసం మనం మాట్లాడాలి,
అవును సార్.
ఖచ్చితంగా.
అందుకోసం మనం బయటకు రావాలి.
కానీ మీ వాయిస్ ఖచ్చితంగా అవసరం. ఇప్పుడు మనకులాంటి మీకులాంటోళ్ళు ఇంకా 100 మంది నీడ్ ఉందండి.
ఖచ్చితంగా రావాలండి.
అవును సార్.
ఇంకా అంతమంది నీడ్ ఉంది సార్.
ప్రతి ఇంట్లో ఒకటి రావాలంట నేను.
రావాలి.
రావాలి సార్.
రావాలి.
ప్రతి ఇంట్లో మనకు ఏంటంటే ఏదో వీడియోలు పట్టుకొని చెప్పుడు కూడా నాకు బేసిక్గా వీడియోల ముందుకు వచ్చి మాట్లాడి నాకు ఇంట్రెస్ట్ లేదు.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.